మీరు సాఫల్యం పొందాలంటే సహాబాలు ఏ విధంగా విశ్వాసం తీసుకొచ్చారో ఆ విధంగా విశ్వాసం మీరు కలిగి ఉండండి, అప్పుడు మీరు సాఫల్యం పొందుతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు. ఎందుకో తెలుసా? సహాబాలు తమ భార్యలను త్యాగం చేశారు, భార్యలు భర్తలను త్యాగం చేశారు, వీరు పిల్లల్ని త్యాగం చేశారు, వారి యొక్క ఇల్లు వాకిల్ని త్యాగం చేశారు, వారి యొక్క ధనాన్ని త్యాగం చేశారు, చివరకు వారి ప్రాణాలను సైతం ఇస్లాం కోసం త్యాగం చేశారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారితో రాజీ అయిపోయాడు. రజీ అల్లాహు అన్హు వారజు అన్హు, అల్లాహ్ వారితో రాజీ అయిపోయారు, వారు అల్లాహ్తో రాజీ అయ్యారు. కానీ ఈరోజు మనము 5 పూటల నమాజ్ కోసం సమయాన్ని కేటాయించలేకపోతున్నాము. మరి మనం అల్లాహ్ ముందు విశ్వాసులుగా ఉన్నామా లేక అవిశ్వాసులుగా ఉంటున్నామా ఒక్కసారి పరిశీలించుకోవాలి.